ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటవ శ్లోకం. అవ్యక్తోక్షర ఇత్యుక్త తమాహు పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. వేదాంతులు దేనిని అవ్యక్తము అక్షరమని వర్ణింతురో, ఏది పరమ గమ్య స్థానముగా తెలియబడుచున్నదో, ఏ స్థానమును పొందిన పిమ్మట మనుజుడు వెనుకకు తిరిగి రాడో అది ఏ నా దివ్యధామము. ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? ఇక్కడే కాదు, ముందర శ్లోకాల్లో కూడా చెప్పాడు. తన యొక్క ధామం గురించి చెప్తూ ఉన్నాడు, వైకుంఠ లోకాల గురించి, గోలోకం గురించి చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? వేదాంతులు దేని అవ్యక్తం, వ్యక్తం అంటే కనపడేది, అవ్యక్తం అంటే కనపడకుండా ఉండేది అంటారంట. అవ్యక్తము, అక్షరము అంటే నాశనం లేనిది అని అని వర్ణిస్తారు. అంటే మన కళ్ళకి కనపడేది కాదు మరియు నశింపు లేనటువంటిది అని చెప్తున్నారు వేదాంతులు. ఏది పరమ గమ్యస్థానముగా తెలియబడుతున్నదో, గమ్యస్థానం మన యొక్క లక్ష్యం ఏది అయితే ఉందో అది ఏ స్థానమును పొందిన పిమ్మట మనుషుడు వెనుకకు తిరిగి రాడు. ఏ లక్ష్యమైన పొందిన తర్వాత ఇంకా వెనుకకు రాని ప్రదేశం ఉందో అది ఏ నా దివ్యధామం అని కృష్ణుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. దాన్ని మనం ఏమంటున్నాం? గోలోక బృందావనం. అయితే గోలోక బృందావనం వెళ్ళడమే మన సంప్రదాయంలో, ఒక బ్రహ్మమధ్వ గౌడీయ వైష్ణవ సంప్రదాయంలో అదే మన యొక్క లక్ష్యం. కానీ అంతకంటే ఉన్నతమైన లక్ష్యం ఒకటి ఉంది. ఏమిటంటే అది చైతన్య మహాప్రభు ఇచ్చేది ఆ గోలోక బృందావనంలోని కృష్ణుడి పట్ల ప్రేమ భక్తితోటి ఆ విరహాన్ని అనుభవించడం ఏదైతే ఉందో అది ఇంకా ఉన్నతమైంది. మరి అది ఎక్కడ ఉంటుంది అంటే గోలోకంలో ఉంది అది కూడా. అంటే చైతన్య మహాప్రభు లీల మరియు కృష్ణుడి లీల రెండు జరుగుతూ ఉంటాయని మనకి ఆచార్యులు చెబుతూ ఉన్నారు. అంటే అర్థం ఏమిటి ఇక్కడ? కృష్ణుడిని కృష్ణుడితో నేరుగా ఉండడం కంటే కృష్ణుడి గురించి విరహంలో ఉండడం వలన ఇంకా ఎక్కువగా స్మరిస్తూ ఉంటారు కృష్ణుడిని. అది ఇంకా ఉన్నతమైందిగా మనకి చైతన్య చరితామృతంలో, అదేవిధంగా ఆచార్యులు మిగతా గ్రంథాల్లో ఏదైతే ఉన్నాయో గౌడీయ వైష్ణవ రచనలు వాటిలో మనకి తెలియజేస్తున్నారు ఆచార్యులు. అది ఇక్కడ మనం గమనించాలి. హరే కృష్ణ. తర్వాత ఇరవై రెండు, పురుష సపర పార్థ భక్త్యా లభ్యత్వనన్యయా యస్యాంతస్థాని భూతాని येన సర్వమిదం తతం. సర్వుల కనును అధికుడైన దేవదేవుడు అనన్య భక్తి చేతనే పొందబడును.
అతడు తన ధామమునందు నిలిచి ఉన్నను సర్వవ్యాపి అయి ఉన్నాడు మరియు అతని అందే సమస్తము స్థితిని కలిగి ఉన్నాడు. ఇక్కడ ఏమంటున్నారు? అందరికంటే అధికుడైన దేవదేవుడు అంటే దేవుడు ఎప్పుడు కూడా మనతో సమానం కాదు, మనం ఎప్పుడు దేవుడు కాదు. కాబట్టి అందరికీ అంటే కూడా ఉన్నతమైన వాడు. అందుకే మనకి మధ్వాచార్య సంప్రదాయంలో హరి సర్వోత్తమ అని చెప్పబడుతూ ఉంటుంది. హరి అంటే భగవంతుడు, అందరికంటే అందరిలోకి ఉత్తమమైన వాడు అని. కాబట్టి అతన్ని అనన్య భక్తి చేతనే పురుష స్పర్ధ భక్త్యా లభ్యాస్వనన్యయ, భక్తి ద్వారా భక్తితో ద్వారా భక్తి ద్వారానే పొందగలం. అన్యమైన ఇతర దాని ద్వారా, ఇతర ఏ ప్రక్రియ ద్వారా భగవంతుణ్ణి పొందలేము. అతడు తమ ధామమునందు నిలిచియున్నను సర్వవ్యాపి అయి ఉన్నాడు మరియు అతని అందే సమస్తము స్థితిని కలిగి ఉన్నది. అంటే ఇక్కడ ఇంకా ఏం చెప్తున్నాడు కృష్ణుడు? ఇక్కడ చూడండి, కృష్ణుడు ఏమంటున్నాడు? అతడు అంటున్నాడు. అది ఇంకెవరో ఉన్నట్లుగా, పరమసత్యం వేరే ఏదో ఉన్నట్లుగా, ఎవరైతే మాయావాదులు నిరాకారవాదులకి భ్రమ కల్పించడానికి, మాయావాదుల భాష్యానికి ఒక అవకాశం ఇవ్వడానికి కృష్ణుడు నేరుగా నేనే అదని చెప్పడం లేదు. అతడు అతడు అంటున్నాడు. ఎవరు? మూడో వ్యక్తి ఇంకెవరో, అర్జునుడు కృష్ణుడు కాకుండా ఇంకెవరో ఉన్నట్లుగా మాట్లాడుతున్నాడు. కానీ మరికొన్ని చోట్ల నేనే అన్నిటికీ మూలాన్ని అని చెప్పాడు. కనుక ఈ విషయం నేను పదే పదే చెప్తూ ఉంటాను. ఏంటంటే సమన్వయ సమన్వయం ద్వారా అర్థం చేసుకోవాలి. కొన్ని చోట్ల నేనే అంటున్నాడు, మరొక చోట అతడు అంటున్నాడు. రెండింటిని కలిపితే అతడు నేను ఒకటే. కాబట్టి వేరుగా చెప్తున్నాడు కృష్ణుడు అంతే. అతడు ధామమున తన ధామమున నిలిచినను సర్వవ్యాపి అయి ఉన్నాడు మరియు అతని అందే సమస్తము స్థితిని కలిగి ఉన్నది. కాబట్టి అన్ని కూడా భగవంతుడి అందే, కృష్ణుడి అందే ఉన్నాయి. అందరికీ మూలమైన వాడు అధికుడు ఎవరు అంటే కృష్ణుడు. ఆయన తన ధామం యందే నిలిచి ఉన్నాడు, సర్వవ్యాపి అన్ని చోట్ల కూడా ఆయన ఉన్నాడు భగవంతుడు అని చెప్తున్నాడు. ఇరవై మూడు. యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతాయాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. ఓ భరతవంశ శ్రేష్ఠుడా, ఏ ఏ కాలమునందు ఈ జగమును వీడుట ద్వారా యోగి వెనుకకు తిరిగి వచ్చుట జరుగునో లేక తిరిగి రాకుండునో నీకు నేనిప్పుడు వివరించను. ఇక ఈ అధ్యాయంలో ఒక రాబోయే పది పదిహేను శ్లోకాల్లో కృష్ణుడు ఎవరు ఏ సమయంలో మరణిస్తే, శరీరాన్ని వదిలేస్తే ముక్తిని పొందుతారు, తిరిగి రారు, లేదా భగవంతుని చేరుకుంటారు, లేదా ఎవరు స్వర్గలోకాలకు వెళ్తారు, ఎవరు మళ్ళీ ఈ సంసారానికి తిరిగి వస్తారు, ఎవరు అధోలోకాలకి అంధ అంధకారంలోకి పాతాళ లోకాలకి ఎవరు వెళ్ళిపోతారు, ఎవరు పాపాత్ములు, ఎవరు ఏంటి అనేది ఇక్కడ కేవలం ఒక అవగాహన కోసం తెలియజేస్తున్నాడు. కానీ పూర్తిగా నిర్దిష్టంగా ఉన్నది ఉన్నట్లుగా మనం తీసుకోకూడదు. అది ఎందుకనేది నేను తర్వాత శ్లోకాల్లో చెప్తాను. ఇరవై నాలుగు. అగ్నిర్జ్యోతిరః శుక్ల షణ్మాస ఉత్తరాయణం తత్ర ప్రయాత గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. పరబ్రహ్మము నెరిగిన బ్రహ్మ విధులు అంటే ఏంటి? పరబ్రహ్మాన్ని అంటే బ్రహ్మ, నేను శరీరం కాదు ఆత్మ అని తెలిసిన వాళ్ళందరూ కూడా బ్రహ్మ విధులే. ఇంకా పరమాత్మ తెలిస్తే ఇంకా ఉన్నతం, భగవంతుని తెలిసిన వాళ్ళు కూడా బ్రహ్మ విధులే, వాళ్ళు అత్యుత్తమమైన వాళ్ళు, వాళ్ళే భక్తులు. కాబట్టి పరబ్రహ్మం తెలిసిన బ్రహ్మ విధులు అగ్నిదేవుని ప్రభావమునందును, అంటే అగ్నిదేవుని యొక్క అగ్ని అనే దేవత ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రభావంలో, కాంతి ఎందు అంటే కాంతి ఎందు, కాంతి ఉన్నప్పుడు, పగటి అందలి ఏదేని శుభగడి ఎందు అంటే పగటి పూటలో కూడా మనకి రాహుకాలం కూడా ఉంటుంది. అందుకే ఇక్కడ పగలు శుభగడియలు అంటున్నారు. రాహుకాలం, మాంది అని, ధూమ అని, ఇట్లా రకరకాల సమయాలు. అదేవిధంగా వర్జ్యం అని కూడా చాలా గడియలు ఉంది, చాలా రకాల సమయాలు ఉంది. ఇక్కడ పగటి ఎందు శుభగడియ అని చెప్తున్నారు. శుక్ల శుక్లపక్షమునందు లేక సూర్యుడు ఉత్తరాయణముగా ప్రయాణించు ఉత్తరాయణ పుణ్యకాలమునందు ఈ జగమును వీడుట ద్వారా ఆ పరబ్రహ్మమును పొందుదురు. అయితే చాలా మంది ఏమనుకుంటారు, ఉత్తరాయణ కాలంలో పోతే పరబ్రహ్మాన్ని అని. కాదు, ఉత్తరాయణంలో ఏంటి, ఉత్తరాయణ పుణ్యకాలం అంటున్నారు. ఉత్తరాయణంలో కూడా ఆరు నెలలు ఉంటుంది ఉత్తరాయణం. ఎందుకని ఇక్కడ ఉన్నది ఉన్నట్టు తీసుకోకూడదు ఇప్పుడు చెప్తున్నాను. ఏంటి, ఆరు నెలలు ఉత్తరాయణం. ఈ ఆరు నెలల్లో వర్జ్యం అని, రాహుకాలం అని ప్రతిరోజు వస్తుంది. అదేవిధంగా దుర్ముహూర్తాలు ఉంటాయి ప్రతిరోజు. ఆ గడియల్లో చనిపోతే, ఉత్తరాయణంలో చనిపోయినా వాడు మళ్ళీ నరక లోకాలకో లేదా మళ్ళీ ఇక్కడ జన్మించడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నది ఉన్నట్లుగా ఉత్తరాయణంలో ఆరు నెలల్లో ఎవరు ఎప్పుడు చనిపోయినా గోలోకానికి వైకుంఠానికి వెళ్ళిపోరు. కాబట్టి ఇది గమనించాలి. ఇది కేవలం మనకి ఒక అవగాహన కోసం కృష్ణుడు ఇస్తున్నాడు. అంటే కాలంలో కూడా విభజన ఉంది, ఎవరు ఎప్పుడు మరణిస్తారో దాని ప్రకారం వాళ్ళ యొక్క గతి ఉంటుంది అని ఇక్కడ కృష్ణుడు చెప్పడం జరుగుతుంది ఒక అవగాహనకి మాత్రమే. ఎందుకంటే వేదాల్లో ఉన్న సారం మొత్తాన్ని ఇక్కడ ఇస్తున్నాడు కృష్ణుడు ఏడు వందల శ్లోకాల్లో. కాబట్టి కేవలం ఒక సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది కానీ ఇది ఉన్నది ఉన్నట్లుగా తీసుకోవడానికి వీల్లేదు.
తర్వాత ఇరవై ఐదవ శ్లోకం. ధూమో రాత్రి తథా కృష్ణ తన్మా షణ్మాతా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతి యోగి ప్రాప్య నివర్తతే. ధూమమునందు రాత్రి యందు కృష్ణపక్షమునందు సూర్యుడు దక్షిణముగా ప్రయాణించు దక్షిణాయన సమయమునందు మరణించు యోగి చంద్రలోకమును పొందినను మరల వెనుకకు తిరిగి వచ్చును. మనం ఇక్కడ గమనించాల్సింది ఏమిటి అంటే, క్రితం పూర్వ శ్లోకంలో కానీ ఈ శ్లోకంలో కానీ ఎవరి గురించి చెప్తున్నాడు? ఒక యోగి. పూర్వ శ్లోకంలో అయితే సాధారణంగా ఈ కాలంలో జరిగిన అంటే మరణించిన వ్యక్తి, ఇక్కడ ప్రత్యేకంగా యోగి గురించి చెప్తున్నాడు. అటువంటి యోగి ధూమము, ధూమం అనేది ఒక సమయం, ప్రతిరోజు ధూమం అనే ఒక సమయం ఉంటుంది. రాత్రి అనేది ప్రతిరోజు ఉంటుంది. కృష్ణపక్షం అంటే నెలలో పదిహేను రోజులు. సూర్యుడు దక్షిణాయనంగా ప్రయాణించు దక్షిణాయన సమయం, అందులో కూడా మళ్ళీ పుణ్యకాలం అయి ఉండాలి. అంటే ఆరు నెలలలో మళ్ళీ పుణ్యకాలాలు వేరువేరుగా ఉంటాయి. ఈ సమయంలో మరణించే యోగి చంద్రలోకానికి వెళ్ళినా కూడా మరలా వెనక్కి వస్తాడు. అంటే చంద్రలోకంలో శాశ్వతంగా ఉండడానికి లేదు, కాకపోతే ఎక్కువ కాలం ఉంటారు అది. అందువలన కృష్ణుడు ఏమంటున్నాడు, ఒకవేళ చంద్రలోకానికి వెళ్ళినా వాళ్ళు తిరిగి వస్తారు అని చెప్తున్నాడు. కాబట్టి ఈ శ్లోకాల్లో మనం ఇప్పటివరకు ఏం చూసాము, ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదులో ఏదైతే భగవంతుడి యొక్క ధామం, భగవంతుడి ధామంలో ఉన్నప్పటికీ ఆయన అన్ని చోట్ల విస్తరించి ఉన్నాడు. అదే విధంగా ఏ ఏ కాలంలో ఎవరు మరణిస్తే వాళ్ళ గతి ఏమిటి అంటే ఉత్తరాయణ పుణ్యకాలం, పగటిపూట, ఈ విధంగా శుక్లపక్షం అనే కొన్ని సమయాలు ఇచ్చారు. అది మంచి పుణ్యకాలంగా చెప్పబడింది. ఆ సమయంలో మరణించే వ్యక్తులు పరమగతిని పొందుతారు అని చెప్తున్నారు. అదేవిధంగా యోగులు ఎవరైతే ధూమం, రాత్రి, కృష్ణపక్షం ఈ సమయం దక్షిణాయన సమయంలో మరణిస్తే వాళ్ళు చంద్రలోకానికి వెళ్తారు, కానీ తిరిగి వస్తారు. అది ఇక్కడ మనకి ఈ ఐదు శ్లోకాల్లో మనకి చెప్పబడింది. హరే కృష్ణ. ఎవరికైనా సందేహాలు, సూచనలు ఇంకేమైనా ఉంటే అడగచ్చు.
ఇప్పుడు మరణ సమయం గురించి చెప్పారు కదా, మంచిగా శుభగడియలని. అది యాక్చువల్గా మన చేతుల్లో లేదు కదా, అది ఎవరు ఎప్పుడు చనిపోతారో ఎవరికి తెలియదు కదా.
అవును అవును అవును
అంటే అది బాగా సాధన చేసి ప్రాణాన్ని వాళ్ళ ప్రాణాన్ని వాళ్ళు వాళ్ళకి కావాల్సిన టైంలో వచ్చే వాళ్ళకి మాత్రమే అది సాధ్యపడుతుంది. మామూలుగా మామూలు జనాలకి ఎవరికి అది సాధ్యపడదు కదా.
అవును, నిజం, అంతే. అందుకే అక్కడ కృష్ణుడు అందుకే ఇచ్చాడు, ఎవరైతే యోగులు వాళ్ళు చంద్రలోకానికి వెళ్ళాలనుకున్న వాళ్ళు దీని ప్రకారం వాళ్ళ శరీరాన్ని వదలడం. చంద్రలోకమే కాదు, ప్రతి లోకానికి ఏ ఏ సమయాలు కొన్ని నిర్దిష్ట సమయాలు ఉన్నాయి ప్రతి లోకానికి కూడా. వాళ్ళు యోగులకే ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. సాధారణంగా మనలాంటి వాళ్ళకి ఉపయోగపడవు, ఎందుకంటే మనం బద్ధజీవులం కదా.
అంటే కర్మకి లోబడి పనిచేసే వాళ్ళకి ఇది ఉపయోగం లేదు.
ఇంకా చాలా మంది యాక్సిడెంట్ లో చనిపోవడం, లేదా ఇంకేదో యాక్సిడెంట్ లో చనిపోయే వాళ్ళు, అసలు అనుకోకుండా హఠాత్తుగా చనిపోయే వాళ్ళు, ఇలా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరికీ ఎలా తెలుస్తుంది? వాళ్ళకి ఆ మంచి ఘడియలు అనేది తెలియదు కదా.
అసలు తెలియడం కాదు, వాళ్ళు వీటిని పట్టించుకోరు కదా. ఏ గడియల్లో ఏంటి ఎప్పుడు పో, అసలు మామూలుగా మనం జీవించే వ్యక్తులు మరణించాలి, మరణానికి మనం సిద్ధం అవ్వాలి అనే ఆలోచనే ఉండదు వాళ్ళకి. మరణిస్తాము అనే ఆలోచన ఉండదు.
ఉమ్.
మేము ఏదో జీవిస్తాం అన్నట్లుగానే వాళ్ళు బతుకుతూ ఉంటారు ఎప్పుడు ఉన్నట్టు.
తొంభై తొమ్మిది శాతం ఎవరికి అసలు ఉండదులేండి, ఎవరికి ఉండదు. తొంభై తొమ్మిది కదా, నూరు శాతం ఎవరికి తెలియని కూడా తెలియదు అసలు.
అది
సో ఇది ఓన్లీ యోగులకి, వాళ్ళకి ఎవరైతే సాధన చేసి చాలా హై లెవెల్కి వెళ్తారో వాళ్ళకి మాత్రమే అన్నమాట అది.
అంతే. అంటే వాళ్ళకి వాళ్ళే వాడుకోగలరు, మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుంది ఇది. ఇప్పుడు మీరు విన్నారు, అందరూ వింటున్నాం మనం ఇక్కడ.
తెలిసినా వాళ్ళు చేయలే చేయగలిగింది ఏమీ లేదు, ఎందుకంటే వాళ్ళ సాధన ఆ లెవెల్కి వెళ్ళలేదు కాబట్టి.
అవును,
భీష్మ మహారాజు అందుకే కదా ఆ ఆ గడియల కోసము వేచి ఉన్నాడు, శరీరం వదలకుండా ప్రభు.
భీష్ముడు, అవును భీష్ముడు, అవును.
అర్థం మళ్ళీ ఒకసారి
ఉత్తరాయణం ఆరు నెలలు అంటే ఏమిటి అంటే, సూర్యుడు తూర్పు నుండి పడమరకి వెళ్తాడు, అది మనకు తెలుసు. కానీ సూర్యుడు తూర్పు నుండి పడమరకి వెళ్ళే సమయంలో తూర్పు నుండి పడమరకి ఉత్తర దిక్కు మీదుగా వెళ్ళడాన్ని ఉత్తరాయణం అని, తూర్పు నుండి పడమరకి దక్షిణ దిక్కు మీదుగా వెళ్తే అది దక్షిణాయనం.
ఓకే ఓకే అంటే సూర్యోదయము సూర్యాస్తము మధ్యలో జరిగేది.
అవును,
వాళ్ళు ఏ సమయంలో చనిపోయినా సరే వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి జరుగుతుంది. వాళ్ళు ఏ ఏ గడిలో చనిపోయారు, ఉత్తరాయణ దక్షిణాయనం.
అలా ఏం లేదు, అలా ఏం ఉండదు. భక్తులకి సమయంతో సంబంధం లేకుండా భక్తి అనేది ఈ కాలానికి ఈ సంసారానికి కూడా అతీతమైనది కనుక భక్తి చేసే వాళ్ళ యొక్క చైతన్యం ఏ విధంగా ఉంటుందో దాని ప్రకారం వాళ్ళకి తర్వాత జన్మ అనేది ఉంటుంది. ఇక్కడ ఈ కాలంతో సంబంధం లేకుండా వాళ్ళ చైతన్యం మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే భక్తి అనే కార్యం ఇక్కడ సంసారానికి సంబంధించి కాదు. ఇక్కడ కృష్ణుడు చెప్పినవన్నీ కూడా ఈ సంసారంలో ఉన్న ఉత్తరాయణ దక్షిణాయన ఇక్కడ జరిగే ప్రక్రియ. కానీ మనం చేసేది గోలోకంలో ఉన్నటువంటి గోలోకానికి వైకుంఠానికి సంబంధించిన ప్రక్రియ కనుక మన చైతన్యం మీద ఆధారపడి ఉంటుంది. అందుకే మరొక చోట కృష్ణుడు ఏమన్నాడు, ఎంఎం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవం తమతమేవైతి కౌంతేయ. అట్లా అంటే ఏ యొక్క భావంతో శరీరాన్ని వదులుతారో ఆ భావాన్ని పొందుతారని మరొక చోట చెప్పాడు. అది సాధారణంగా మరణించే వాళ్ళకి. మనం కూడా యోగుల్లాగా సమయం చూసుకొని మరణించడం లేదు కాబట్టి మనం కూడా అంతే.
నేను మామేచ శ్లోకంలో అదే నన్నే స్మరిస్తే అన్నారు కదా, మరి వీళ్ళు ఆ శుభ గడియల కోసం వెయిట్ చేయడం ఎందుకు?
చెప్పండి.
భ- భగవంతునే ప్రార్థించుతూ చనిపోవచ్చు కదా, అప్పుడు డ- డ- డైరెక్ట్ మళ్ళీ తిరిగి రారు కదా వాళ్ళు.
అవును, అందుకనే ఇక్కడ ఇచ్చినవి ఏవైతే ఉన్నాయో వివరణలు, ఇది యోగుల కోసం. యోగులు ధ్యానం తపస్సు చేసి వాళ్ళ శరీరం వదిలే వాళ్ళ గురించి ఈ వివరణ. అందుకే కదా ఇందాక అడిగారు ఎవరో, అడిగినప్పుడు చెప్పాం కదా వాళ్ళకే ఇవి ఉపయోగపడతాయి. కానీ భక్తి చేసేవాళ్ళు ఈ సమయాలు సందర్భాన్ని చూసుకోరు. ఎప్పుడు భగవంతుని స్మరించడమే వాళ్ళు కోరుకునేది. ఆయన స్మరిస్తూ ఆయన కీర్తిస్తూ ఆయన ఆనందం కోసం సేవ చేయడమే వాళ్ళ లక్ష్యం. కాబట్టి వాళ్ళ సమయం ఇవన్నీ కూడా పట్టించుకోరు. ఆ సమయం ఎప్పుడు చావాలి ఎప్పుడు మరణించాలి కూడా భగవంతుడి ఇష్టం అని వదిలేస్తారు.
ఉమ్.
కాబట్టి భక్తులు దీన్ని పట్టించుకోని అవసరం లేదు.
ఆ. అంటే యోగులన్నా భక్తులన్నా ఒకటే కాదా, వేరు వేరా?
కాదు, వేరు.
ఆ.
యోగుల్లో భక్తులు అత్యున్నతమైన వాళ్ళు. యోగుల్లో ధ్యాన యోగులు ఉన్నారు, కర్మయోగులు ఉన్నారు, అష్టాంగ యోగులు, హఠ యోగులు, భక్తి యోగులు.
ఆ.
ఈ భౌతిక ప్రపంచంలో మనం ఎంత భక్తి చేసుకోవాలన్నా కూడా మైండ్ అంతా ఇదై డిస్టర్బెన్స్ గా అయిపోతుంది ప్రభుజీ. దానికి నిగ్రహించుకోవడం ఎలా ప్రభుజీ?
సాధు సంగ సాధు సంగ సర్వసిద్ధి హోయ, లవమాత్ర సాధు సంగ సర్వశాస్త్ర కయ అని సర్వశాస్త్రాలన్నీ చెప్తున్నాయి. ఏంటంటే ఈ యొక్క సంసారం నుంచి బయటపడడానికి సాధు సంఘం. సాధు సంఘం అంటే ఏంటో సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాలినట్టు నీవు గృహస్థ, నేను గృహస్థ, మనం గృహస్థ, మీ పిల్లలు ఎలా ఉన్నారు, మా పిల్లలు బాగున్నారు, మేము జపం చేస్తున్నాం, మీరు జపం చేస్తున్నాం, ఇది కాదు. మనకంటే ఉన్నతమైన వాళ్ళు, మనల్ని మందలించేవాళ్ళు, మనల్ని తిట్టేవాళ్ళు, తర్వాత మనల్ని సంసార బంధం నుంచి బయటపడేసేవాళ్ళు, మనకి మార్గాన్ని చూపించేవాళ్ళు, ఇంకా భక్తిలో పురోగమించడానికి తోడ్పడేవాళ్ళు, అది సాధు సంఘం. కాబట్టి అటువంటి సాధు సంఘం ద్వారా తప్ప వేరే మార్గం లేదు. భగవద్గీత కీ జై, శ్రీల ప్రభుపాద కీ.